Hello, hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేసి చూపిస్తున్నానంటే మీకు ఇది వచ్చి మామిడికాయ కూర. మరి మామిడికాయ కూర మనం ఎలా నిల్వ చేసుకోవాలి, మనము సంవత్సరం అంతా వాడుకోవడానికి యూజ్ ఉంటుంది. ఇప్పుడు ఇది కిలో మామిడికాయ కూర అనుకోండి, వెయిట్ పావు కిలో ఉప్పు వేసుకోవాలి. దీనికి పట్టేటివి సాల్ట్, కొంచెం పసుపు, అంతే. ఇవి కలిపేసుకోవాలి ఇందులో మనం. నేను వెయిట్ చేసి పెట్టుకున్నాను. ఆ లెక్క ప్రకారం వేస్తే మీకు కరెక్ట్గా సరిపోతుంది. మనము పులిహోర అది చేసుకున్నాం అనుకోండి, చేసుకున్నప్పుడు మీకు కరెక్ట్గా ఉంటుంది. చూడండి, చాలా సింపుల్ అండి. ఇది ఇట్లా చేసి ఇప్పుడు నేను పసుపు ఉప్పు కలిపి పెట్టాను. ఇలా నిల్వ చేసుకొని ఒక రోజంతా ఉంచి ఉప్పు అంతా కరిగాక మనము ప్యాక్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో వేసుకోవాలి, సంవత్సరం అంతా వాడుకోవచ్చు పులిహోరలకు. దానికి ఈ కొలత ప్రకారం వేసుకుంటే మీకు సాల్ట్ అస్సలు పట్టదండి. ఇంకా సాల్ట్ ఎక్స్ట్రా వేసుకోవద్దు పులిహోరలకి దానికి.